ఇక్కడ పీచు టెంకాయ వినాయకుడికి కట్టడం వల్ల మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ వినాయకుడికి ఎప్పుడు పీచు టెంకాయ కట్టాలి, ఈ ఆలయం ఎక్కడ ఉందనేది వీడియోలో అయితే చూపిస్తారండి. ఇక్కడ ప్రతి నెల వినాయకుడికి సంబంధించిన సంకటహార చవితి వస్తుంది కదా, ప్రతి నెల ఆ రోజు మాత్రమే ఇక్కడ పీచు టెంకాయ అయితే కడతారండి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడే మీకు లభిస్తుంది. మీరు ఇంటి దగ్గర నుంచి పూజకు కావాల్సిన సామాగ్రి ఏవి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదు. సంకటహార చవితి రోజు అంటే ఈ నెల జూలై 14వ తేదీన వస్తుంది. అప్పుడు మీరు ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళి టోకెన్ అయితే తీసుకోవాలండి. టోకెన్ తీసుకోగానే మీకు పీచు టెంకాయ పూజ సామాగ్రి అయితే ఇస్తారు. వినాయకుడికి మీరు 11 ప్రదక్షిణాలు చేసి 11 గుంజీలు తీసి ఒక కోరిక పేపర్ పైన రాసి ఇక్కడ పీచు టెంకాయ అయితే కట్టాలి. పేపర్ పైన ఒక్క కోరిక మాత్రమే రాయాలండి. మీ కోరిక నెరవేరే వరకు ప్రతి నెల సంకటహార చవితి రోజు వచ్చి ఇక్కడ పీచు టెంకాయ కట్టడం వల్ల ఎప్పటి నుంచో మీకు నెరవేరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఈ టెంపుల్ అడ్రస్ వచ్చి మీకు తిరుచానూరు దగ్గర యోగమల్లవరంలో శ్రీ కాలభైరవ స్వామి దేవాలయంలో ఉంటుందండి. పీచు టెంకాయ కట్టే సమయం వచ్చి సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7 గంటల వరకు కడతారండి.